హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారులు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల సమావేశ అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఉద్యమకారుల JAC secretary general Praful Ram Reddy అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో JAC chairman Sultan Yadagiri, JAC గౌరవ అధ్యక్షుడు రంగారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వాలి, తెలంగాణ ఉద్యమంలో పనిచేసి లబ్ధి పొందని కళాకారులను సాంస్కృతిక సారథిలోని వివిధ పోస్టులలో తీసుకోవాలి, ఉద్యమకారులకు ఉచిత బస్సు పాసులు అందజేయాలి, ప్రభుత్వ పథకాలలో ఉద్యమకారులను మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలంలో పాటు 4 గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలి, ఇతర రాష్ట్రాల ఉద్యమకారులకు ఆర్థిక సహకారాలు అందిస్తున్నట్లుగా తెలంగాణ ఉద్యమకారులకు నెలకు 30,000 వేతనాన్ని ప్రతి నెల ఇవ్వాలి, అమరవీరుల స్మృతి వనము 100 ఎకరాల్లో ఏర్పాటు చేయాలి, ఉద్యమకారులకు ఆరోగ్య బీమా 20 లక్షల వరకు ఏర్పాటు చేసి అందించాలి.
అట్లాగనే యాదాద్రి భువనగిరి జిల్లా నాయకులు శ్రీ యాదగిరి అన్నను కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అయితే ఒక 5 నిమిషాల పరిచయ కార్యక్రమం ఉంటుంది, వస్తుంది. మీరు ఎక్కడి నుండి వచ్చారు, మీ పేరేంటి, ఈ జేఏసీలో అందరి పేర్లు తెలియదు కాబట్టి కొంతమంది గుర్తుపట్ట.
కనీసం నెలకు ఒక 30,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా 4 గదుల 250 గజాల స్థలం ప్రభుత్వం ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఇది సంతోషకరమైన విషయమే. అయినప్పటికీ కూడా అమలు చేయడం జరుగుతలేదు. 250 గజాల స్థలంలో ఏదైతే ప్రభుత్వము చెప్తా ఉన్నదో ఆ 250 గజాల స్థలంలో 4 గదుల ఇల్లు ఈ ఉద్యమకారులకు నిర్మించి ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఏదైతే ఇతర రాష్ట్రాల్లో వచ్చి ఉన్నట్టుగా స్మృతివనము సుమారుగా ఒక 100 ఎకరాల్లో తక్కువ కాకుండా అమరవీరుల పేరు మీద ఒక స్మృతివనం అటువంటిది కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది కూడా కోరుతా ఉన్నాము. అదేవిధంగా 20 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలనేటువంటిది కూడా ఒక కోరుతా ఉన్నాము. ఈ రోజు వరకు కూడా ఫలాని వ్యక్తి ఒక ఉద్యమకారుడు, ఫలాని వ్యక్తి రైలు కేసులో ఉన్నాడు, ఫలాని వ్యక్తి ఒక బస్ కేసులో ఉన్నాడు, ఫలాని వ్యక్తి ధర్నాలో ఉన్నాడు, జులూస్లో ఉన్నాడు, ప్రదర్శనలో ఉన్నాడు, అనేక ఉద్యమాలలో ఉన్నాడు, పోరాటాలలో ఉన్నాడు అని చెప్పి ఎవరికి కూడా గుర్తింపు కార్డులు కూడా కనీసం లేవు. కాబట్టి ఏంటంటే కనీసం ఒక తెలంగాణ ఉద్యమకారుల బోర్డు, సంక్షేమ బోర్డు ఉన్నటువంటిది ఒకటి ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా వీరికి గుర్తింపు కార్డులు ఇవ్వాలన్నటువంటిది కూడా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి చాలా సున్నితమైనటువంటి, చాలా చిన్న చిన్న డిమాండ్లే మేము కోరేటువంటిది. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు మరి కదిలి పనిచేయాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ ఆయన వాడుకున్నంతగా ఎవరూ వాడుకోలేదు. ఆయన బాగా వాడుకొని ఉద్యమకారులను తొక్కిపడేసిండు, మరి ప్రజాస్వామ్యవాదులను తొక్కిపడేసిండు, ప్రశ్నించే గొంతులను తొక్కిపడేసిండు. కాబట్టి కనీసం మీరైనా, వారు చేయలేకపోయినరు ఓకే, కనీసం మీరైనా అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమైనా, ఇప్పుడున్నటువంటి యొక్క
అప్పులు తేవటం, చివరికి వాళ్ళ పంచాయతీకే, వాళ్ళ గొడవలకే, వాళ్ళ పదవి కాంక్షకే ఈ కాలాన్నంతా వెచ్చిస్తున్నారు తప్ప ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి పునాది రాళ్ల వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. కాబట్టే మళ్ళీ ఉద్యమకారులు కానీ ఉద్యమ వీరనారుల్లో కానీ కదలిక అనేది వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ మంత్రివర్గం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి చూడాలి, ఆలోచించాలి. ఇదొక చరిత్ర కలిగినటువంటి తెలంగాణ ఉద్యమం. ఈ ఉద్యమంలో త్యాగాలు చేసినటువంటి వాళ్ళని వదిలేసి ఏ సంబంధం లేనటువంటి వాళ్ళు మంత్రి పదవులు అనుభవిస్తున్నారు ఈరోజు. ఈ సంబంధం లేని వాళ్ళు కార్పొరేషన్ చైర్మన్లు అవుతున్నారు, శాసన మండలి చైర్మన్లు అవుతున్నారు. మరి రాష్ట్రాన్ని సాధించిన